ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఉచిత బస్ పాస్ పురుషులకు కూడా అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఈ విధంగా దరఖాస్తు చేసుకోండి అంటూ వార్తలు వస్తున్నాయి. మరి ఎలా ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే చాలా సంతోషకరమైన వార్త, పురుషులకు కూడా ఉచిత బస్సు ప్రయాణం. మహాలక్ష్మి యోజన ద్వారా తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఈ ప్లాన్ చాలా ప్రజాదరణ పొందింది. మునుపెన్నడూ చూడని విధంగా బస్సులు జనంతో నిండిపోయింది. గతంలో కంటే ఆర్టీసీ ఆదాయం పెరిగినట్లు అధికారులు పలు సందర్భాల్లో వెల్లడించారు. మహిళలతో దీని ఆధారంగా వృద్ధులు, చిన్నారులకు ప్రభుత్వ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించాలని వినతి పత్రం సమర్పించారు. దీనిపై ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. వృద్ధులకు, పిల్లలకు ప్రభుత్వ బస్సులో ఉచిత ప్రయాణం అవసరం. మహిళలకు ఉచిత ప్రయాణ పథకం వంటి రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులకు ఉచిత సేవలను అందించాలని గతంలో అనేక అభ్యర్థనలు వచ్చాయి. ప్రతి సంవత్సరం సీనియర్ సిటిజన్లు, వికలాంగులు సంక్షేమ శాఖ ఉచిత బస్ పాస్ కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. ప్రైవేట్, ప్రభుత్వ బస్సులో సీట్లు కేటాయిస్తూనే మహిళలు, వృద్ధులు, వికలాంగులకు ఈ మేరకు రిజర్వేషన్ ఇస్తుంది. సీనియర్ సిటిజన్లకు రాయితీతో కూడిన బస్ పాస్ ఇవ్వనున్నారు. భారతదేశ నివాసి అయి ఉండాలి, రాష్ట్ర నివాసి అయి ఉండాలి, వయసు ధృవీకరణ పత్రం కలిగి ఉండాలి, పాస్పోర్ట్ ఫోటో, ఆధార్ కార్డు, నివాస ధృవీకరణ పత్రం సమర్పించాలి. మీ సేవా కేంద్రం ద్వారా వీటిని దరఖాస్తు చేసుకోవచ్చు. 60 ఏళ్ళు పైబడిన పురుషులు మరియు మహిళలకు ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. సీనియర్ సిటిజన్లకు 25% రిజర్వేషన్లు కల్పిస్తారు కాబట్టి మీకు సీనియర్ సిటిజన్ ఉచిత బస్ కార్డు అని ఉంటే మీరు TGSRTCలో ప్రయాణించవచ్చు. 60 ఏళ్ళు పైబడిన వారికి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పించేందుకు తెలంగాణ ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకోనుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇది కూడా మంచి శుభవార్తనే. So friends, thanks for watching.